వెనకరా వెనకరా ఆనుకుని వెనకరండి.
మంచి మర్యాదని పాప పుణ్యాలని నమ్మే మన పల్లెటూళ్ళు. న్యాయం మా శ్వాసని, ధర్మం మా బాటని చెబుతాయి స్వాగతాలు. నీతి నిజాయితీ మాసిపోదు, మచ్చలేని మనసు మాది, మంచి పెంచు మమత మాది, ఈ లోకం
సునీత గారు లోపల పోండి.
చంద్ర
అందరూ పెట్టండి, పెట్టండి మీరు. పావని గారు పెట్టండి పేపర్లో. ప్రశాంత్ పెట్టండి.
మేరబాకండి.
ఎందుకు పేపర్ చేతిలో పట్టుకోవడానికా? పెట్ట పేపరు.
రా వెనక రండి రా, అంతా వస్తుంది.
సంక్రాంతి సందర్భంగా ఈరోజు భోగి రోజు అందరికి కూడా జిల్లా ప్రజలకి, అదేవిధంగా నియోజకవర్గ ప్రజలకి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ 24లో ఈ సైకో ప్రభుత్వం పూర్తిగా పోయే రోజులు దగ్గరికి వచ్చేసింది. ఏదైతే ఈ సైకో ముఖ్యమంత్రి జీవోలు పెట్టాడో 101 కానీ లేకపోతే జీవో 1 కానీ అనేక తప్పుడు జీవోలన్నీ పెట్టాడో ఆ జీవోలన్నీ కూడా ఈరోజు భోగిమంటలో కలపటం కూడా చేశాం. ఎందుకంటే మంచి రోజులు వస్తున్నాయి, ప్రజలందరూ కూడా ఎన్నో కష్టాల్లో ఉన్నారు. పేద ప్రజల కాడి నుంచి, వ్యాపారస్తుల కాడి నుంచి, ఉద్యోగస్తుల కాడి నుంచి, రైతులు, యువత అందరూ కూడా ఈరోజు ఇబ్బందులు పడే పరిస్థితులు మనం చూసాం. ఎవరన్నా మాట్లాడితే వాళ్ళ మీద కేసులు పెట్టి ఇబ్బందులు పెట్టారు. రాక్షస పాలన, ఒక ఫ్యాక్షనిస్ట్ పాలన జరిగింది 5 సంవత్సరాలు. మనకి ఇంకా ఈ 3 నెలల లోపల మనకి రామరాజ్యం రాబోతూ ఉంది. తప్పకుండా కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ఒక సమర్థవంతమైన నాయకుడు పరిపాలనలో తొందరలోనే రాబోతుంది. నెక్స్ట్ మళ్ళీ మనం సంక్రాంతికి ఇంకా ఎక్కువ సంబరాలు చేసుకునే విధంగా ఈరోజు కార్యక్రమాలన్నీ కూడా చేయటం కూడా జరుగుతూ ఉందని చెప్పి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి ఏదైతే తప్పు నిర్ణయాలు తీసుకున్నాడో దాని జీవోలు కూడా ఈరోజు అంతా కూడా కలపటం, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులతోటి ఈరోజు భోగి పండగని ఈరోజు ఇక్కడ కార్యక్రమంలో మేము అందరం కూడా కలిసి చేసుకోవటం చాలా సంతోషం అని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి ఏదైనా కూడా ఈ సైకో ప్రభుత్వం, ఫ్యాక్షన్ ప్రభుత్వం, నియంత ప్రభుత్వం పోతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం.
ఈరోజు ఒంగోలు ప్రజలందరికీ కూడా సంక్రాంతి, భోగి, కనుమ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు రాష్ట్ర ఉపాధ్యక్షులు, మాజీ శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారి ఆధ్వర్యంలో ఒంగోలు పట్టణంలోని తెలుగుదేశం పార్టీ ఆఫీసులో భోగి సంబరాలు ఘనంగా జరిగాయి. అదేవిధంగా రాష్ట్ర పార్టీ ఆదేశానుసారము వాళ్ళు ఈ రోజున జగన్మోహన్ రెడ్డి వచ్చిన ఈ 4.5 సంవత్సరాల్లో ఎటువంటివన్నీ చేశాడో అరాచక పనులన్నీ కూడా ఈ రోజున మంటల్లో తగలబెట్టడం జరిగింది. ఎందుకంటే ఈ రాష్ట్రంలోని ప్రజలందరికీ కూడా అతని రాక్షస పాలన నుంచి విముక్తి కలిగించాలనే ఉద్దేశంతో ఈరోజు రాష్ట్ర పార్టీ ఈ నిర్ణయం తీసుకుంది. కాబట్టి రేపు ఈ 2024లో ఒంగోలులోని ప్రజలందరూ, అలాగే రాష్ట్రంలోని తెలుగుదేశం పార్టీ ప్రజలందరూ కూడా ఆనందంగా ఉండాలని చెప్పేసి రేపు రాబోయే ఎన్నికల్లో కూడా తెలుగుదేశం పార్టీ అఖండ మెజారిటీతో గెలుస్తుంది. అలాగే ఒంగోలు నియోజకవర్గంలో దామచర్ల జనార్దన్ రావు గారు కూడా అత్యధిక మెజారిటీతో గెలుస్తారని చెప్పేసి ఈ మేమందరం కూడా కోరుకుంటూ, అదేవిధంగా ఒంగోలులోని పట్టణంలోని ప్రజలందరికీ కూడా భోగి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నాం.
ఈరోజు రాష్ట్ర ప్రజలందరికీ, ముఖ్యంగా మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి మన చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, అచ్చెన్నాయుడు గారికి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు, భోగి శుభాకాంక్షలు, కనుమ శుభాకాంక్షలు. ముఖ్యంగా మన ఒంగోలులో దామచర్ల జనార్దన్ రావు గారి ఆదేశానుసారం ఆయన ఆధ్వర్యంలో వాళ్ళ సతీమణి గారితో సహా హాజరయ్యి భోగి మంటల్లో పాల్గొనడం జరిగింది. ఒంగోలు ప్రజలందరూ ఆయురారోగ్యాలతో, అష్టారోగ్యాలతో ఉండాలని ఆశీర్వదిస్తూ అందరినీ కోరుకుంటూ, అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈ జీవోను కూడా తగలబెట్టడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఈ రాక్షస పాలన పోయి రామరాజ్యం లాంటి రాజ్యం రావాలనే ఉద్దేశంతో మేమందరం భోగి సంబరాల్లో పాల్గొన్నాము. కాబట్టి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
మకర సంక్రాంతి సందర్భంగా భోగి, సంక్రాంతి, కనుమకి దేశ ప్రజలందరికీ మా తెలుగుదేశం పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. సంక్రాంతి అంటేనే తెలుగుదనం ఉట్టిపడేది, సాంప్రదాయాలకి నిలువెత్తు అర్థం పెట్టేది. మన తెలుగు సాంప్రదాయాల్ని కొంతైనా తెలియజేయడానికి ఈరోజు తెలుగుదేశం పార్టీ దామచర్ల జనార్దన్ రావు గారి నాయకత్వంలో ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆఫీసులో భోగి సంబరాలు జరుపుకోవడం జరుగుతూ ఉంది. అలాగే రాష్ట్ర ప్రజలు, దేశ ప్రజలందరూ కూడా భోగభాగ్యాలతో చల్లగా ఉండాలని, అలాగే ఈ దుష్టుడు జగన్మోహన్ రెడ్డి నరకాసురుడు పాలన పోవాలని చెప్పేసి మేమందరం కోరుకుంటూ అందరికీ మరి ఒకసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం తెలుగు మహిళల తరపున.
అందరికీ నమస్కారం అండి. అందరికీ భోగి సందర్భంగా ఈరోజు భోగి శుభాకాంక్షలు. అందరూ సుఖ సంతోషాలతో పండుగ చేసుకోవాలని కోరుకుంటూ ఉన్నాం.
సంక్రాంతి మన దరిద్రాన్ని ఈ భోగి మంటలతో కాల్చేసి ఇంకా ప్రశాంతంగా నా మంచి జీవితం కొనసాగిస్తారని అందరినీ, రాష్ట్ర ప్రజలందరినీ కోరుకుంటున్నాను.
అందరికీ భోగి శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ ఇన్ని 4.5 సంవత్సరంలో ప్రజలు ఎంత ఇబ్బందులు పడ్డారో ఈ జగన్నాసుర పాలనలో ఇదంతా అంతమైపోవాలని, రామరాజ్యం రావాలని, బాబు గారిని ముఖ్యమంత్రిగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ భోగి మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
కట్ చేస్తా. పాప అమ్మాయి అమ్మాయి నాన్న దామ్మ దామ్మ
ఏముందా?
అలా కొంచెం పట్టుకొని అందరం పట్టుకో, రండి రండి. అవి జరిపేసే ఇట్లారా ఇటు పక్కన.